ముట్టుకున్న వాళ్ళ సంఖ్య కూడా తక్కువే. తెరిచి చదివిన వాళ్ళు, మొదటి అధ్యాయం దగ్గర ఆగిపోయిన వాళ్ళు, రెండో అధ్యాయం పూర్తిగా చదివిన వాళ్ళు, వెరీ గుడ్. నేను అదృష్టవంతుడిని, ఒక ఇద్దరు ముగ్గురు పూర్తిగా చదివిన వాళ్ళు నాకు దొరికినందుకు. మనకి ఈరోజు విద్యా విధానం కూడా అట్లే తయారైపోయింది. ఏమి చదవకూడదు, పరీక్షలు రాయకూడదు, పేపర్ లీక్ అవ్వాలి, ఫస్ట్ మార్కులు రావాలి. మరి భగవద్గీత చదవకుండా మనం భక్తులం ఎలా అవుతాం? జ్ఞాన, భక్తి, వైరాగ్యం అంటారు. ఈ మూడు మనలో అంచెలంచెలుగా కలగాలి. మొదలేం కావాలి మనకి? జ్ఞానం. తర్వాత ఆ జ్ఞానం వల్ల భక్తి, దానివల్ల వైరాగ్యం. అంటే భగవంతుడి కంటే ఇతర వాటి మీద కొద్దిగా వైరాగ్యం, కొంచెమైనా, పూర్తిగా కాదు. పూర్తిగా వైరాగ్యం కలిగితే భగవద్గీత ఎవరు ముట్టుకోరు మళ్ళీ. అది నా పూచి కలగనివ్వను ఎవరికి. అయితే భక్తి అనేది ఒక జ్యోతి లాంటిదట. గాలికి దీపం పెట్టి గోవింద అంటే దేవుడు కూడా ఏం చేయలేడు. అందుకని ఆ భక్తి స్థిరంగా ఉండాలి. ఈరోజు పది మంది దేవతల ఫోటోలు పెట్టుకొని ఇంట్లో తాతల నుండి తండ్రుల నుండి పూజ చేసిన వాళ్ళు ఆ ఫోటోలు ఏ హుసేన్ సాగర్లేనో ఏ రాగి చెట్టు కిందనో పెట్టి మతం పూజ చేసుకుంటున్నారు వేరే మతాలు. కారణం ఏమిటి? భక్తి లేదా? మరి ఇంత భక్ ఇక్కడ భక్తుడు కాదు, అక్కడ భక్తుడు ఎట్లా అవుతాడు? అక్కడో దేవుడు అనుకునే పోతున్నాడు కదా వాడు, అవునా కాదా? తర్వాత దేవుడా దానవుడా అనేది తర్వాత, కానీ వీడు దేవుడనే వెళ్తున్నాడు. మరి ఇక్కడే నువ్వు ఉద్ధరించింది కూట్ల రాయి తీనోడు ఏవే ఏట్ల రాయి తీసిండట, అన్నంలో రాయి వచ్చిందట తింటుంటే, ఆ ఏం తీస్తానులే అని బద్ధకంతో మింగేశాడు. అంటే అన్నంలో రాయి తీయడానికి కూడా వాడికి బద్ధకం. అట్లాంటి వాడు ఏటికి ఏటికి అడ్డంగా ఒక పెద్ద గుండు రాయి పడ్డదిరా అంటే నేను తీస్తా పోయాని గడ్డబార పట్టుకొని బయలుదేరాడు. అంటే వెంటనే అక్కడ కూర్చున్నాడు, ఆ చాలు చాలు తీ, నువ్వు కూట్ల రాయి తీయ ఏట్ల రాయి ఏం తీస్తారో కూర్చున్నాడు అన్నట్టుగా ఇక్కడ ఉద్ధరించిన వాడు అక్కడ పోయి ఉద్ధరిస్తాడు, వాడి బొంద ఏమీ ఉండదు. ఇక్కడ పదకొండు రూపాయలు దక్షిణ పెట్టినా అయ్యగారు అడగడు, ఒక రూపాయి పెట్టినా అడగడు, ఏం పెట్టకపోయినా అడగడు. అక్కడ పోయి దశమ భాగం సమర్పించుకొని చావాలి వాడు. Ten percent of your income you have to pay them.
అయితే వాళ్ళు ఎందుకు పోతున్నారు అట్లా అంటే జ్ఞానం లేదు. భక్తి ఉంది కానీ జ్ఞానం లేదు. ఈ భక్తి అనే జ్యోతికి జ్ఞానం అనేది ఒక రక్షణ కవచంలాగా ఉంటుందట. ఆ భక్తి చెదిరిపోకుండా ఉంటుంది. ఆ జ్ఞానంతో ఇప్పుడు మేము ఒక కోటి మంది వచ్చినా తలలు తీసినా కూడా మారే అవకాశం లేదు. ఎందువల్ల? ఈ ఉన్న కాసింత భక్తి అయినా కూడా జ్ఞానంతో కూడుకొని ఉంది. గుళ్ళో కూర్చుంటే అయ్యగారికి వంద రూపాయలు రావు రోజు. అదే మేము కొద్దిగా ఏముందిలే నా కులవృత్తి నాకు అన్నం పెట్టట్లేదని ఆ మోతీనగర్లో అడ్డా మీద నిలబడ్డామనుకోండి, ఒక పారో తట్టో పట్టుకొని రోజుకు వెయ్యి రూపాయలు సంపాదించవచ్చు. అవునా కాదా? ఈ రోజుల్లో ప్రధానం ఏది? దేనికి విలువిస్తున్నాం అందరం? బంధుత్వాలకు విలువలు లేవు, స్నేహానికి విలువ లేదు. ధనవంతుడా కాదా, వాడు ఏం చేసి సంపాదించాడు కూడా అనవసరం. వాడు మలేషియా పారిపోయిండా కూడా మనకు అనవసరం. డబ్బు సంపాదించాడా లేదా అది ప్రధానంగా చూస్తాం. ఈ బుద్ధి పోవాలి ముఖ్యంగా. డబ్బే ప్రధానం కాదు. మనం వచ్చినప్పుడు ఏం తేలేదు, పోయేటప్పుడు ఏం తీసుకుపోము. బతకడానికి అవసరం ఒక కూడు గుడ్డ గూడు కావాలి. దానికి కావలసినంత ప్రయత్నం చేయాలి. ప్రయత్నం చేసిన వాళ్ళందరూ లక్షాధికారులు కోటీశ్వరులు కాదు. ప్రతి ఒక్కడు నేను గొప్పవాడిని కావాలనే ప్రారంభిస్తాడు, అక్కడే ఆగిపోతాడు. వాడి కర్మ కూడా వానికి సహకరించాలి కదా. అట్లాగే ప్రయత్నం మాత్రం మానొద్దు, చేయాలి. ఇలా జ్ఞానము భక్తి వైరాగ్యాన్ని కలిగించేదే భగవద్గీత. ఈ జ్ఞానం కనుక మనం పొందితే మనలోని భక్తి ఎవరిని పూజించాలి, ఎందుకు పూజించాలి, అసలు పూజించకపోతే ఏమిటి, పూజిస్తే మనకు వచ్చే లాభం ఏమిటి అనేది పరిపూర్ణంగా అర్థమవుతుందన్నమాట. అందుకోసం భగవద్గీత అనేది మనం నేర్చుకోవాలి. మళ్ళీ ఒక ఇరవై శ్లోకం నుంచి మళ్ళీ చెప్పుకుందాం.